Hi అండి, ఉదయం లేవగానే ఈ 3 పనులు చేశారంటే కచ్చితంగా మీ బాడీ డీటాక్స్ అయి తీరుతుందండి. మీరు ఎంత బరువు ఉన్నా కూడా తగ్గి తీరుతారు. 30 రోజుల్లో మీ టమ్మీ ఫ్లాట్ అవ్వడం అయితే ఖాయం. అయితే నమ్మి చేయండి ఈ 3 పనులు, మీరు డెఫినెట్ గా రిజల్ట్ ని నోటీస్ చేస్తారు. ఫస్ట్ వన్ వచ్చేసి ఉదయం లేవడం. ఉదయం లేవగానే ఒక 300 ml water ని తీసుకోవడం అండి. వాటర్ క్లియర్ కదా, వాటర్ కప్ సైజ్ చూపిస్తున్నాను నేను. వాటర్ తీసుకోండి. మీరు ఫ్లోర్ మీద అయినా కూర్చుని తీసుకోవాలి, ఆర్ఎల్స్ చైర్ లో అయినా కూర్చుని తీసుకోవాలి. సెకండ్ థింగ్ వచ్చేసి ఎక్సర్సైజ్ చేయటం. ఇప్పటి వరకు చేయని వారైతే ఇప్పుడే స్టార్ట్ చేయండి. ఈ రోజు నుంచే 30 minutes work out start చేయండి. మీరు వార్మప్స్, పుషప్స్ చేస్తారా, స్ట్రెచింగ్ వర్కౌట్స్ చేస్తారా అన్నది మీరే ఎంచుకోండి. డెఫినెట్ గా అయితే వర్కౌట్ చేయండి. వాకింగ్ కంటే కూడా ఫుల్ బాడీ స్ట్రెచెస్ చాలా బాగా బాడీకి హెల్ప్ అవుతాయి. ప్రయత్నించండి. 30 minutes నుంచి 1 hour వరకు స్ట్రెచెస్ అయితే ఇనీషియల్ స్టేజ్ లో కూడా చేసేయగలుగుతున్నాము. నేను పర్సనల్లీ ప్రయత్నించే మీకు చెప్తున్నాను. ఇప్పుడు వర్కౌట్ చేసి వచ్చి నేను ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. Okay, so one important workout అనేది చాలా ఇంపార్టెంట్. సో ఒక half an hour to 1 hour exercise చేసుకోవడం కారణంగా మన బాడీని క్లీన్ చేసుకోగలుగుతాము. మూడవది వచ్చేసి గ్రీన్ టీ యాడ్ చేసుకోవడం అండి. నేనైతే herbalife nutrition independent associate ని అండ్ నేను హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ని ఉపయోగించి నేను 25 kgs weightloss అయ్యాను. అదే ప్రాసెస్ లో నేనైతే గ్రీన్ టీని, డీటాక్స్ డ్రింక్ ని, afresh energy drink ని సజెస్ట్ చేస్తానండి. ఎందుకు అంటే ఇది బరువు తగ్గాలి అనుకునేవారు ఫుడ్ ని లో క్యాలరీస్ లో తీసుకోవడం వల్ల మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది, మనం అనుకున్న బరువుని తగ్గగలుగుతాము. సో హెల్తీగా ఉంటుంది కాబట్టి నేనైతే దీన్ని ఉపయోగించాను. మరి మీరు కూడా ఉపయోగించాలంటే మాత్రం నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. సో నేను థర్డ్ వన్ గా ఈ డీటాక్స్ డ్రింక్ ను ఉపయోగించడానికి కారణం ఏంటంటే, మీరు ఏదైనా గ్రీన్ టీనైనా ఉపయోగించండి, మీ ఇష్టం. కానీ మనం మార్నింగ్ లేవగానే 3 చేయాల్సింది ఏంటంటే, ఫస్ట్ వాటర్ తీసుకోవడం, రెండోది ఎక్సర్సైజ్ చేయడం, మూడోది any detox drink or green టీని మీరు చూస్ చేసుకోవడం. సో ఈ 3 డెఫినెట్ గా మీ లైఫ్ లో ఒక 21 days add చేశారంటే డెఫినెట్ గా నోటీసబుల్ రిజల్ట్ ని చూస్తారండి. 30 days లోనే మీకు చాలా మంచి ట్రాన్స్ఫర్మేషన్ కనబడుతుంది. సో ఈ afresh energy drink అయితే మాత్రం ఈ కప్ సైజ్ వచ్చేటప్పటికి 4 కిలో క్యాలరీస్ మాత్రమే ఉంటుంది. మనం ఏ డీటాక్స్ డ్రింక్ తీసుకున్నా మనకి సుమారుగా 40 కిలో క్యాలరీస్ నుంచి 60 కిలో క్యాలరీస్ వరకు ఉంటుంది. దట్టు ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ గా ఉంటాయి కాబట్టి మన బాడీలో ఉన్న అన్నెసెసరీ ఫ్యాట్ ని రెడ్యూస్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. అండ్ then metabolism ని ఇంప్రూవ్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తుంది.
సో నేను అందుకు దీన్ని ఉపయోగిస్తున్నాను. ఒకవేళ మీరు కూడా దీన్ని ఉపయోగించాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేసినట్లయితే మీకు ప్రొవైడ్ చేయడం ఉంటుందండి. దీనికి ప్రిఫర్డ్ కస్టమర్ అనే సర్వీస్ ద్వారా మీరు డైరెక్ట్ దీన్ని ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ కాబట్టి ఎవరు మిస్ కాకుండా ఉదయం లేవగానే ఈ 3 పనుల్ని అయితే తప్పనిసరిగా చేయండి. డెఫినెట్ గా రిజల్ట్ ని నోటీస్ చేస్తారు. నేను ప్రయత్నించి చెప్తున్నాను, మీకు కూడా వర్క్ అవుతుంది, ప్రయత్నించండి. ఓకేనా మరి?